తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేసే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ మేయర్ గుండు సుధారాణి తెలిపారు. ప్రపంచ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ సందర్భంగా వరంగల్ జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఎంజీఎం హాస్పిటల్ సర్కిల్ నుంచి పోచమ్మ మైదాన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి, జిల్లా collector doctor Satyasarada, GWMC commissioner Chahat Bajpai, DCP Ankit Kumar, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డ్రగ్స్ కు అలవాటు పడకుండా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గా ముందుకు సాగాలని తెలిపారు.
Thank you.
అందరం కూడా ఒకే మాట మీద అందరం కూడా ముందుకు సాగాల్సిన తరుణం. మన తెలంగాణని డ్రగ్స్ రహిత తెలంగాణగా తీర్చిదిద్దడానికి అందరం కూడా కంకణ బద్దులమై ముందుకు సాగే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని కోరుకుంటూ, ఇక డ్రగ్స్ గురించి ఈ రోజులలో ఒకప్పుడు ఎక్కడో ఉండేది విదేశాలలో, కానీ ఇప్పుడు మొత్తం కూడా దేశవ్యాప్తంగా కూడా డ్రగ్స్ అనేది పెద్ద ఎత్తున జరుగుతున్నది. ఆ డ్రగ్స్ విక్రయాల్ని అరికట్టాలి. దానికి ముందు ఇప్పుడున్నటువంటి ఈసారి ఉన్నటువంటి మన స్లోగన్ ఏంటంటే, డ్రగ్స్ గురించి తీసుకోకముందే దాన్ని నివారణనే అనే స్లోగన్ తోటి మనం ముందుకు పోతున్నాం. నివారణే ముఖ్యం. డ్రగ్స్ తీసుకోవడాన్ని అరికట్టాలి. అది చిన్నతనం నుంచి, అంటే స్కూల్లో పిల్లల దగ్గర నుంచే మొదలు పెట్టాలనే ఉద్దేశంతో పిల్లలందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు తీసుకోవడం, అదేవిధంగా యువత దీని బారిన పడకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా సమాజంలో ఉంది. ఏది కూడా ప్రభుత్వమే కాదు, ప్రజల భాగస్వామ్యంతో ఏ కార్యక్రమమైనా కానీ విజయవంతమవుతుంది. కాబట్టి ఇలాంటి అవగాహన కార్యక్రమాలు స్కూళ్ళల్లో కానీ కాలేజెస్లో కానీ అన్నిట్లో చేపట్టడమే కాకుండా స్కూల్స్లో కూడా డ్రగ్ నివారణ కమిటీలను ఏర్పాటు చేసుకోవాలి. కాలేజెస్లో కూడా డ్రగ్ నివారణ కమిటీలను ఏర్పాటు చేసుకోవాలి. ఒకరికొకరు ఎక్కడ ఎక్కడ డ్రగ్స్ అమ్ముతున్నా, ఎక్కడ ఏం చేసినా కానీ అవన్నీ అరికట్టే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా చిన్నతనం నుంచే ఒక కాన్ఫిడెన్స్ పెట్టుకోవాలి. ఎవరు కూడా సమస్య వచ్చింది అని చెప్పి దాన్ని భయపడకుండా, ఈ రోజున్న సమస్య రేపటికి అది పోతుంది. ఆ సమస్యని మనం అరికట్టే విధంగా మనలో కాన్ఫిడెన్స్ పెంచుకొని ఏ సమస్యనైనా మనం ఎదుర్కొంటామో ఆ సమస్య గురించి ఆలోచిస్తూ దాన్ని భయపడకుండా ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉన్నది.
ఇక్కడ మనము ఒక రన్ ఏర్పాటు చేశాము. సో ఆ రన్ లో భాగంగా మనకి ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ స్టూడెంట్స్ కానీ వీళ్ళందరూ వచ్చున్నారు. బట్ అదర్వైజ్ ఇప్పుడు డ్రగ్స్ అనేవి చాలా ర్యాంపెంట్ గా ఉన్నాయి మన సొసైటీలో. అండ్ ఆల్సో మన పిల్లలు ఈ డ్రగ్స్ బారిన పడి చాలా ఇబ్బందులకి గురవుతున్నారు.
బిఫోర్ they realise జీవితం నాశనం అయిపోయింది, మొత్తం ముందుకు వెళ్ళిపోతుంది. అండ్ then వెనక్కి రావడానికి మళ్ళీ డీ అడిక్షన్ కానీ ఏది కానీ చాలా కష్టాలు పడాల్సి వస్తుంది ఎంటైర్ ఫ్యామిలీ అనేది. సో ఈ అవేర్నెస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ గా రాష్ట్ర ప్రభుత్వం మ్యాండేట్ ఆల్ డిస్ట్రిక్ట్స్ కి ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్ గా ఉన్నాయి కి వాళ్ళు ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి ఇంక్రీజ్ చేయాలి. ఎక్కడెక్కడ డ్రగ్ పెడ్లర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో మనము వాళ్ళందరినీ ట్రేస్ చేసి వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ రన్ అనేది ఇప్పుడు రైట్ now మీరు చూస్తున్నారు, మనతోటి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి డీసీపీ గారు ఉన్నారు, ఫర్దర్ గా GWMC నుంచి కమిషనర్ గారు జాయిన్ అవుతున్నారు. And this shows that entire all the departments in the district అందరూ కలిసి ఉన్నారు towards fighting against the drug abuse as well as illicit trafficking ఏదైతే ఉందో దీనికి అగెనెస్ట్ గా ఒక ఉద్యమం లాగానే దీనిని ముందుకు తీసుకెళ్లేదానికి మేము అందరము కంకణబద్ధులమై.